Hi everyone, my name is Lakshmi, I'm in Hyderabad. ఈరోజు ఒక స్పెషల్ ప్రొడక్ట్ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. ఏంటి ఆ స్పెషల్ ప్రొడక్ట్ అంటే, రీసెంట్గా సనెడ్జ్ అనే కంపెనీ హైదరాబాద్లో బ్రాంచ్ ఆఫీస్లో సెప్టెంబర్ ఫోర్టీన్త్ రోజు లాంచింగ్ అయిందనమాట ఈవీ స్కూటీ బైక్స్. మీరు విన్నారో లేదో, ఇప్పటి వరకు డైరెక్ట్ సెల్లింగ్ మార్కెటింగ్లో ఏ కంపెనీ కూడా ప్రొడక్ట్ బేస్డ్లో రన్ అవుతుంది, కానీ one and and only Sunedge company మాత్రం ప్రొడక్ట్ బేస్డ్తో పాటు ఈవీ స్కూటీ అనేది కూడా మనకి లాంచ్ చేయడం జరిగింది. ఈ ఈవీ స్కూటీ లాంచ్ అనేది చాలా వండర్ఫుల్ ప్రొడక్ట్ అనమాట. ఇప్పుడు రీసెంట్ ట్రెండ్ అనమాట. మన సనెడ్జ్ కంపెనీ ఇక్కడ మార్కెట్ ట్రెండ్తో పాటు మార్కెట్లో ప్రైజ్ లిస్ట్ ఎక్కడ ఎలా ఉందో దానికి తగ్గట్టుగా మనకి ఈవీ స్కూటీ బైక్ అనేది మనకి లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ఈవీ స్కూటీ తీసుకోవడం వల్ల మనకేంటి బెనిఫిట్ అనేది కొన్ని విషయాలు మీకు షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈవీ స్కూటీ తీసుకోవడం వల్ల మనకి కార్ కీస్ కంట్రోల్ ఎలా ఉంటుందో అలా కీస్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. తీసుకున్న తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ మన పొల్యూషన్ని అరికట్టవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పొల్యూషన్తో పాటు ఎక్కడైతే మనం ఖర్చు చేస్తున్నామో అది కూడా సేవింగ్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ నేను స్కూటీని ఆన్ చేస్తున్నాను చూడండి, లైట్స్ కూడా వెళ్ళాయి. ఇక్కడ లైట్స్ అన్ని టోటల్ ఈ కంపెనీ మనకి ఈవీ స్కూటీ అనేది ఎలా ఇవ్వడం జరిగిందంటే మొత్తం లైట్స్ కూడా ఎల్ఈడి లైట్స్తో మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు చూసినట్లయితే మొత్తం కూడా హైడ్రాలిక్ డిస్క్ బ్రేక్ అన్నమాట. సో ఇక్కడ మనం చూస్తే బ్యాక్ అయినా ఏదైనా కూడా టోటల్గా చూస్తే మాత్రం మనకి సేఫ్ అండ్ సెక్యూరిటీగా మనకి ఈవీ స్కూటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం లాక్స్ చేసుకున్న తర్వాత ఎవరైనా సరే దీన్ని టచ్ చేసినా కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి పెట్టుకునే బాక్స్ అన్నమాట. ఇక్కడ ఓపెన్గా మనం ఎంత లగేజ్ అయినా మనం ఇక్కడ ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. మనం బ్యాటరీ ఛార్జింగ్ చేసేయడానికి ఫస్ట్ ఇక్కడ సాకెట్ ఉంటుంది. ఇక్కడ సాకెట్తో పాటు లోపల మనము కింది ఫ్లోర్నే కాకుండా ఎక్కడైనా రెంట్ ఉన్న దగ్గర హై ఫ్లోర్లో ఉన్నప్పుడు బ్యాటరీ రిమూవల్ చేసి కూడా మనం తీసుకెళ్ళి ఛార్జింగ్ మినిమం ఒక three to four four hours పెట్టడం ద్వారా మనకి టోటల్ రేంజ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి త్రీ మోడ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ మోడల్ వచ్చేసి మనకి ఈకో ఈకో మోడ్ అనమాట. ఈకో మోడ్లో ఎంత ఉంటుందంటే minimum forty five to fifty వరకు ఇస్తుంది. నెక్స్ట్ మనకి మోడ్ చేంజ్ చేసుకున్న కొద్దీ ఇంకో మోడ్లో నార్మల్ మోడ్, నార్మల్ మోడ్లో ఫిఫ్టీ ఫైవ్ టు సిక్స్టీ వరకు మనకి రావడం జరుగుతుంది. నెక్స్ట్ స్పోర్ట్, స్పోర్ట్ మోడ్లో మనకి సెవెంటీ ఫైవ్ వరకు రావడం జరుగుతుంది. ఇది.
ఈ మోడ్లో మనకి స్పీడ్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఇక్కడ చూస్తే ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. రేంజ్ కూడా హండ్రెడ్ కిలోమీటర్స్, స్పీడ్ కూడా నేను ఇప్పటిదాకా నేను వివరించాను. మనం కాస్ట్ పెట్టి తీసుకుంటే minimum starting price one lakh fifteen thousand అనమాట. వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ మనము ఐడి తీసుకొని ఒక డిస్ట్రిబ్యూటర్గా ఇది తీసుకోవడం వల్ల వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ పడుతుంది. ఎంఆర్పి వచ్చేసి టోటల్గా మనకి one lakh twenty five thousand అయితే రావడం జరుగుతుంది అనమాట. One lakh twenty five thousand M R P ఉంటుంది. డిపిలో వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ వస్తుంది. ఇక్కడ మనకి ప్రైస్ డిపి ప్రైస్లో కాకుండా రిటర్న్ మనకి ఒక టెన్ థౌసండ్ ఆర్గానిక్ ప్రొడక్ట్ రావడం జరుగుతుంది. మినిమం టూ థౌజండ్ అంటే టోటల్గా తీసుకుంటే మనకి బండి కాస్ట్ ఎంత పడుతుందంటే వన్ ల్యాక్ త్రీ. అంటే కాస్ట్ అనేది చాలా రీజనబుల్గా ఉందన్నమాట. మనకు సేఫ్ సెక్యూరిటీలో మన సన్ఎడ్జి కంపెనీ అనేది ఈ ఈవీ స్కూటీని మనకి రీసెంట్గా లాంచ్ చేసింది. సో ఇంకెందుకు మీరైతే ఆలస్యం చేయకండి. నేను చాలా ఎగ్జైట్మెంట్గా రీసెంట్గా నేను హైదరాబాద్ మన హైదరాబాద్లో బ్రాంచ్ ఆఫీస్ ఉంది కాచిగూడలో, అక్కడికి వెళ్ళాను. నేను కూడా బుక్ చేశాను. మీరు కూడా బుక్ చేయాలనుకుంటే దీని గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ మీకు తెలుసుకోవాలనుకుంటే క్రింద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you so much.